Hello friends, welcome back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. ఈ రోజుటి బ్లాగ్ అయితే రొటీన్ బ్లాగ్ అండి. నిన్నటి రోజుది అంటే శ్రావణ మాసం ప్రారంభమైంది కదండి. శ్రావణ సోమవారం, మొదటి సోమవారం నాటి బ్లాగ్ అండి ఈ రోజైతే అప్లోడ్ చేస్తున్నాను. ముందుగా అయితే దీపం పెట్టేసుకుంటున్నానండి. ముందుగా పూలన్నీ అలంకరించేసుకొని కొన్ని చెట్లువి, కొన్ని అయితే కొన్న పూలు, రెండిట్లతోటి దేవుళ్ళని అయితే ఇలా అందంగా అలంకరించేసుకొని, అంటే అందంగా అంటే చాలా అందంగా ఏం కాదండి, నా శక్తికి నాకున్ని పూలతోటే నేను అందంగా అలంకరించుకొని దీపం అయితే పెట్టేసుకుంటున్నానండి. మీరందరూ ఎలా చేసుకుంటారు? శ్రావణ మాసం అంటేనే షాపింగు, గోల్డ్ షాపింగ్, బట్టల షాపింగు ఇవన్నీ ఫుల్ బిజీయే కదండి. అంతేకాకుండా టెంపుల్స్కి వెళ్తూ ఉంటాం కదా. ఇంత బిజీ షెడ్యూల్లో కూడా చూస్తున్నందుకు మీకు ధన్యవాదాలు. నా వీడియోస్లో ఓన్లీ డివోషనల్, డైలీ వ్లాగ్సే కాదండి, ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్, టైలరింగు, ఆ జ్యువెలరీ మేకింగు అన్ని రకాల వీడియోస్ ఉంటాయండి. జర్నీ వ్లాగ్స్ కూడా ఉంటాయి.
ముందుగా అయితే ప్రప్రథమంగా గణపతి కదండి. గణపతి పూజతో అయితే పూజను ప్రారంభించాను.
ముందుగా అయితే నిత్య పూజ చేసేసుకుంటున్నానండి. ప్రతినిత్యము ఏ ఏ అష్టోత్తరాలు ఏ ఏ అయితే చేసుకుంటానో అవైతే ముందుగా పూజ అయితే ఆ దేవుళ్ళ అష్టోత్తరాలు అవైతే పూజ అయితే చేసేసుకుంటున్నానండి. ఇలా పూజ చేసుకుంటుండగా సడన్గా కరెంట్ అయితే పోయిందండి. కరెంటు వచ్చేటప్పటికి శివాభిషేకం అయిపోయిందండి. లక్ష్మీ పూజ అయితే
ఓం నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరి సర్వపాపహరా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవందేషు సర్వదుష్ట భయంకరి సర్వదుఃఖహరా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధి ప్రదా దేవి భుక్తిముక్తి ప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞ యోగ సంభూత మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మ మహారౌద్రి మహాశక్తి మహోదరి సర్వపాపహరా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసన స్థితి దేవి పరబ్రహ్మ స్వరూపిణి పరమేశ జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. శ్వేతాంబరధర దేవి నానాలంకార భూషితే జగత్స్థితే జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మి అష్టక స్తోత్రం య పఠేద్ భక్తి మనోరం సర్వసిద్ధిమపోనత రాజ్యం ప్రపోనత సర్వదా. ఏకకాలే పఠే నిత్యం మహాపాప వినాశనం ద్వికాలయ పఠే నిత్యం ధనదాన సమన్వితం త్రికాలయ పఠే నిత్యం మహాశత్రు వినాశనం మహాలక్ష్మి భవే నిత్యం ప్రసన్న వరదో శుభా.
ఇలా అయితే సింపుల్గా నా పూజనైతే ముగిచ్చేసుకున్నానండి. మీరందరూ ఎలా చేసుకున్నారు పూజని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఇంట్లో ఉన్న పుష్పాలతోటి కొన్ని పూలు మాత్రం కొనుక్కున్నవండి. ఇంట్లో పండ్లు ఫలం ఏది ఉంటే అదే దాని నైవేద్యంగా సమర్పించి పూజనైతే పూర్తి చేసుకున్నానండి. ఇది నా పూజ. ఇప్పుడు నెక్స్ట్ రాఖీ మేకింగ్ ఎలా చేయాలో చూద్దాము.
Friends, welcome back to our channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు అందరికీ చాలా ముఖ్యమైన రోజే కదండి. ఆడవాళ్ళ అందరికీ కూడా ఇష్టమైన మాసం శ్రావణ మాసం. అందరికీ ముందుగా శ్రావణ మాస ప్రారంభ శుభాకాంక్షలు. నేనైతే మొదటి రోజు సందర్భంగా పూజనైతే ఇలా చేసుకున్నానండి. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా అందరూ బిజీ బిజీ కదండి, షాపింగ్ అని, పూజకు కావాల్సినవన్నీ అరేంజ్ చేసుకోవటము, ఇల్లు శుభ్రం చేసుకోవటము, అంతా హడావుడిగా ఉంటుంది. ఆడవాళ్ళకి అత్యంత ప్రీతికరమైన మాసం ఏది అంటే శ్రావణ మాసం. కొత్త చీరలు, బంగారము ఇవన్నీ కొనాలని అందరూ ఆశపడుతూ ఎదురు చూస్తూ ఉండే మాసం శ్రావణ మాసం, అంతే కదండి.
మీరు వీడియో చూసి వెళ్ళిపోకుండా ఒక్క లైక్ చేయండి. ఒక్క లైక్ చేయడం నాకు చాలా సపోర్ట్నిస్తుంది. ఇంకైతే మనం ఇప్పుడు సింపుల్ రాఖీ మేకింగ్ ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా అయితే దానికి మనకి ఉలన్ కానీ యాంకర్ థ్రెడ్ కానీ తీసుకోవాలండి.
లేదా ఊలను కానీ తీసుకోవాలి. తీసుకొని మనము
దీన్ని మనం ఇప్పుడు ఇక్కడ మనకి చూస్తున్నారు కదండి, ఈ రింగ్స్ మిర్రర్ రింగ్స్ అంటారండి. వీటిల్లో ఒక రింగ్ని అయితే నేను తీసుకున్నాను. ఆ రింగ్కి అటు ఇటు ఊలుని అటాచ్ చేసుకోవటం చాలా సింపుల్గా అటాచ్ చేసేసుకోవచ్చండి. చూస్తున్నారు కదండి, వీడియోలో చూపించినట్లు చాలా ఈజీగా మధ్యలో నుంచి ఇలా లాగితే అది సెట్ అయిపోతుంది. ఇలా అయితే అటు ఇటు అటాచ్ చేసుకున్నాక వీటిల్ని సన్నగా బీడ్స్ ఎక్కించుకోవడానికి వీలుగా ఫెవికాల్ కానీ నెయిల్ పాలిష్ కానీ అన్నం మెతుకుతో కానీ సన్నగా చేసేసుకున్నాం అనుకోండి, ఊలని సన్నగా అయిపోతుంది.
అన్నం మెతుకు కానీ నెయిల్ పాలిష్ కానీ ఫెవికాల్.
ఇప్పుడు ఏ పూసలైనా ఈజీగా ఎక్కేస్తాయి. చూసారు కదా ఎంత ఈజీగా ఎక్కేసినాయి. ఇలా అయితే ఫస్ట్ అటు రెండు ఇటు రెండు, రెండు ఊల్స్కి రెండు రెండు గోల్డ్ బీడ్స్ అయితే ఎక్కిచ్చేసి రెండింటిని మిక్స్ చేసి, అంటే రెండు ఊళ్ళను కలిపేసి ఒక స్టోన్ రింగ్ అయితే జాయిన్ చేశానండి. అలాగే మళ్ళీ ఇప్పుడు రెండు ఊళ్ళను డివైడ్ చేసి అటు ఇటు రెండు రెండు గోల్డ్ బాల్స్ని అయితే ఎక్కించుకుంటున్నానండి. ఇలాగే మనకి ఎంతైతే లెంత్ కావాలో అంతవరకు బీడ్స్ ఎక్కించేసుకున్నాక ఊలుతో ఇలా అటు ఇటు ముడి వేసుకోవాలండి. ఎందుకంటే బీడ్స్ అటు ఇటు జరిగిపోకుండా ఇలా రెండు ముళ్ళు వేసుకోవాలండి. సేమ్ అదే విధంగా రెండవ సైడు కూడా ఇటు పక్క అయితే ఎన్ని పూసలు అయితే ఎక్కించామో, ఎలా అయితే డిజైన్ పెట్టుకున్నామో అదే విధంగా రెండవ వైపు కూడా అన్నే పూసలు అన్నే డిజైను సేమ్ అంతే ఈక్వల్ సైజులు టూ సైడ్స్ కూడా బీడ్స్ ఎక్కించుకోవాలండి. ఇలా అయితే ఎంతో సింపుల్గా బీడ్స్ అయితే ఎక్కించేసాం కదండి. ఆ రింగు ఎంటీగా ఉంది కదా, అక్కడ ఆ ప్లేస్లో స్టోన్ కానీ బుట్టి కానీ పెట్టుకోవచ్చు. నేనైతే ఒక చిన్న ప్యాచ్ అయితే పెట్టేస్తున్నానండి. మధ్యలో కుందనొచ్చి చుట్టూతా స్టోన్ వచ్చింది. చూడండి ఎంతో సింపుల్గా మనకు రాఖీ అనేది రెడీ అయిపోయింది.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching Nunna Surekha's channel. ఇలాంటి సింపుల్ రాఖీసు, శ్రావణ మాసం స్పెషల్గా రాఖీసే కాదండి, ఇన్స్టెంట్ రంగోలీస్ కూడా చూపిస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching Nunna Surekha.